ఒక్కసారి ఇది ట్రై చేసి చూడండి. ఎగస్ట్రా క్లాత్ లేకుండా హ్యాండ్స్తోనే థ్రెడ్ పైపింగ్ ఎలా వేయాలో ఈజీగా చూసేసేయండి. మనకి థ్రెడ్ పైపింగు నీట్ ఫినిషింగ్ వస్తుందన్నమాట. మనకి బార్డర్కు ఎడ్జ్ అనేది ఎగస్ట్రా క్లాత్ అయితే వస్తుంది కదా బ్లౌజ్కు ఆపోజిట్, అదే క్లాత్తో ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఎడ్జ్ అనేది మనకి బార్డర్కి ఎగస్ట్రా ఒక పావించు ఎగస్ట్రా వచ్చింది కదా, పావించు క్లాత్తోనే థ్రెడ్ పైపింగ్ ఎలా వేయాలనేది ఈజీ పద్ధతిలో సింపుల్లో మీకు చెప్తున్నాను, చూసేసేయండి. ఇప్పుడు మనము లైనింగ్ క్లాత్ ఇలా దానికి బార్డర్కి ఎడ్జ్ ఎక్కడికుందో అక్కడికి ఇలా పెట్టుకొని మనము దాని వైపు సారీ దాని మీద కుట్టేసుకుంటూ రావాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేస్తున్నా ఇక్కడ. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేయకోకుంటే చాలా బాగా వస్తుంది అనమాట. నా ఐడియా ఎలా ఉందనేది కామెంట్ చేయండి, ఓకేనా. ఇప్పుడు మనకి బార్డర్కు ఎక్స్ట్రా క్లాత్ అంటే బ్లౌజ్కు ఆపోజిట్ ఉన్న క్లాత్ ఒక పావించుకు వదిలిపెట్టుకొని ఇలా కుట్టేసుకుంటూ రావాలన్నమాట లైనింగ్ మీద, ఓకేనా. ఇలా చాలా ఈజీ అంటే ఈజీ పద్ధతిలో మనకి పైపింగ్ క్లాత్తో పని లేకుండా మనకి హ్యాండ్స్కి వచ్చిన క్లాత్తోనే పైపింగ్ వేసుకోవచ్చు. ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుంది, చూసేదానికి కూడా లుక్ అదిరిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా మొత్తం చుట్టూ అయితే కుట్టేసిన తర్వాత ఇలా చాలా బాగా వస్తుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను ఎక్స్ట్రా క్లాత్ ఇలాంటి క్లాత్ నా దగ్గర ఆపోజిట్ లేదనమాట. వాళ్ళు ఏమని చెప్పారంటే మొత్తం హ్యాండ్స్ కూడా పైపింగే వేయమన్నారు. నా దగ్గర సిల్వర్ ఉంది, సారీ నా దగ్గర గోల్డ్ ఉంది, కానీ ఇలాంటి కలర్ లేదనమాట. బార్డర్ దగ్గర సేమ్ బ్లౌజ్కి వచ్చిన కలరే వేయమని చెప్పారు. ఆ కలర్ వచ్చేసి నా దగ్గర లేదనమాట. అందుకే నేను ఇదే కలర్తో ట్రై చేశాను ఫస్ట్ హ్యాండ్స్, చాలా బాగా వచ్చింది. అందుకే మన వాళ్ళకు కూడా చూపిస్తే బాగుంటుంది, ఎప్పుడైనా ఇలా క్లాత్ తక్కువ వచ్చినప్పుడు ఇలా ట్రై చేస్తారు అని నేనైతే మళ్ళీ వీడియో పెడుతున్నాను అనమాట. చాలా బాగా వచ్చిందండి. అసలు ఇంత నీట్గా వస్తుంది, ఇంత బాగా కనిపిస్తుందని అస్సలు అనుకోలేదనమాట. సింపుల్లో మనకి పావంటే పావించు క్లాత్ అనమాట, ఎక్కువ కూడా ఉండదు. మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది కదా మనకి హ్యాండ్స్కు ఎగస్ట్రా క్లాత్ ఎంత వస్తుంది అనేది ఎడ్జు, అదే క్లాత్తో పైపింగ్ నీట్గా వేసుకోవచ్చు, ఓకేనా. చూసారా, ఇలా చూడండి, ఇక్కడ నేనైతే కుట్టు వేసాను కదా, ఈ కుట్టు బోర్డర్ మీద అయితే వచ్చింది. ఇప్పుడు మనకి థ్రెడ్ తీసుకొని మనము హ్యా మనము నెక్కుకి ఎలా వేస్తామో సేమ్ అలానే నేను వచ్చేసి ఈ థ్రెడ్ వచ్చేసి పన్నెండు నెంబర్ థ్రెడ్ అనమాట. నేను ఎప్పటి నుంచి ఇదే వాడతాను. మామూలు మిషన్ అయినా మనకి ఇదే థ్రెడ్ బాగా వస్తుంది.
పన్నెండు నెంబర్ థ్రెడ్ అనమాట. నాకైతే చాలా నీట్గా వస్తుంది. నేను ఎప్పటి నుంచి ఇదే థ్రెడ్డే వాడతాను. నేను మామూలు మిషన్తోనే వేస్తాను, పాదం మార్చను, ఏమీ మార్చను అనమాట. ఇలా చూసుకున్నారా, ఇలా మనకి థ్రెడ్ మధ్యలో పెట్టి థ్రెడ్ అనేది ఎక్కడా లూజ్గా కనిపించకుండా ఇలా లోపలికి మడిచేసి టైట్గా పట్టుకోవాలన్నమాట. ఇలా థ్రెడ్ అనేది ఇలా టైట్గా పట్టుకొని క్లాత్ అనేది మనకు లూజ్ ఉన్న క్లాత్ అంతా లోపలికి మడిచేసేయాలి. మడిచేసి ఇలా చూపుడు వేలుతో ఇలా క్లాత్ అనేది రబ్ చేసుకుంటా మనము పైపింగ్ వేసామంటే ఫినిషింగ్ అయితే సూపర్ అండి, చాలా బాగా వస్తుంది. నేను ఇంత నీట్గా వస్తుందని అస్సలు అనుకోలేదన్నమాట. ఇదే క్లాత్తో ఒకసారి ట్రై చేద్దాం, మన దగ్గర క్లాత్ లేదు కదా, ఎట్లా ఇలాంటి క్లాత్ ఉంది కదా చూద్దామని ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది, నేను అనుకున్న దానికన్నా చాలా బాగా వచ్చింది. ఇలా క్లాత్ అనేది మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఇలా టైట్గా పట్టుకోవాలి. లో వైపుకు క్లాత్ అనేది మడిచేయాలన్నమాట. మడిచేసి నీట్గా థ్రెడ్ టైట్గా వస్తేనే థ్రెడ్ కూడా వేసిన తర్వాత బాగా కనిపిస్తుంది పైపింగ్. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా లోపలికి టైట్గా దొబ్బేసేయాలి. ఇలా పై వైపు అయితే ఇలా కుట్టేయాలి. నేను ఎక్కడ పాదం సెట్టింగ్ చేసుకునేది లేదు, ఏం లేదనమాట, మామూలుగానే వేస్తున్నా. ఇలానే అలవాటు అయిపోయిందనమాట. చూసారు కదా, ఇలా ఇలా నీట్గా వస్తుంది చూడండి పైపింగ్, ఎక్కడ లూజు లేకుండా టైట్ లేకుండా, ఏమంటారు ముడతలు ముడతలు లేకుండా చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే మనకి హ్యాండ్స్తో క్రాస్ కటింగ్ క్లాత్ అవసరం లేకుండా స్ట్రైట్గా వచ్చిన క్లాత్తో ఈజీగా వేసుకోవచ్చు. నా ఐడియా ఎలా ఉందనేది లాస్ట్ వరకు చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, ఇలా వచ్చేసింది అనమాట. ఓకేనా, చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఫస్ట్ నేను హ్యాండ్స్ అయితే వేసాను. ఫస్ట్ హ్యాండ్స్ వేసిన తర్వాత నాకు చాలా బాగా నచ్చింది. వరణి నాకు ఇంత బాగా వచ్చింది కదా, మన వాళ్ళకు కూడా కొంత జనానికి ఈ వీడియో షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఇలాంటి సమస్య వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఇలా ట్రై చేయొచ్చు కదా అని వీడియో పెట్టడం జరిగిందనమాట. చూసారా ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్ అన్నది ఎంత బాగా వచ్చిందో. మనకి వెనకల భాగానికైతే నేను సిల్వర్ సారీ గోల్డ్ కలర్ అయితే థ్రెడ్ పైపింగ్ అయితే వేసాను అనమాట. వాళ్ళకు హ్యాండ్స్కి అయితే గోల్డ్ కలర్ వచ్చింది కదా బార్డరు, ఆ బార్డర్ కలరే వచ్చిందనమాట. నాకు ఈ బ్లౌజు కలరు క్లాత్ లేదనమాట హ్యాండ్స్కి వేయడానికి, అందుకు కాబట్టి నేను హ్యాండ్స్కి వచ్చిన ఎడ్జ్ ఎగస్ట్రా వచ్చిన క్లాత్తోనే పైపింగ్ అయితే వేసాను అనమాట. ఈ వీడియో ఎలా నచ్చింది అనేది ఒక చిన్న కామెంట్ చేసి చిన్న లైక్ చేయండి ప్లీజ్ అండి. పదివేలకు దగ్గరలో ఉన్నాను, చాలా జనం చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత అన్నా సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరిన్ని వీడియోలతో మీ ముందుకు ట్రై చేస్తూనే ఉంటా, వస్తూనే ఉంటా. ఇప్పటి నుంచి డైలీ కటింగ్ వీడియోలో పెడతా, ఎందుకంటే కటింగ్ వీడియోలు ఇష్టపడుతున్నారు మన వాళ్ళు కాబట్టి.